Welcome to our channel. ఇప్పటివరకు మనం టెట్ సైకాలజీకి సంబంధించినటువంటి అతి ముఖ్యమైన టాపిక్లు అన్నీ కవర్ చేయడం జరిగింది. వాటి మీద ప్రాక్టీస్ బిట్లు చేయడం జరిగింది. వీటితో పాటు ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు కూడా అడగడంతో బైలింగ్వల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంకా కొన్ని టాపిక్లు మిగిలి ఉన్నవి, చిన్న చిన్న టాపిక్లు, వాటిని కూడా త్వరలో పూర్తి చేద్దాం. దాంతోపాటు కొందరు మిత్రులు తెలుగు, ఇంగ్లీషు మిగతా వాటిపైన కూడా కొన్ని వీడియోలు ఇదివరలో వచ్చినటువంటి క్వశ్చన్ల మీద, అంటే ప్రీవియస్ క్వశ్చన్స్ పైన వీడియోలు చేయమని అడగడం జరిగింది. సో దానికి సంబంధించి ఇవి కూడా మీకు కొంతవరకు అవగాహన కల్పిస్తాయి. క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుందనే దానిపైన మీ ప్రిపరేషన్కి తోడ్పడుతున్న, మీ ప్రిపరేషన్కి హెల్ప్ అవుతాయనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మనం తెలుగుకు సంబంధించినటువంటి ఒక ప్రీవియస్ పేపర్ తీసుకొని దాన్ని ప్రాక్టీస్ చేద్దాం. సో దీనిలో మొదట ఒక పద్యాన్ని ఇవ్వడం జరిగింది, దానికి జవాబులు గుర్తించమని చెప్తున్నారు. సో ఇక్కడ క్రింది పద్యాన్ని చదివి ప్రశ్నకు జవాబులు గుర్తించండి అంటుండు. సో ఇక్కడ ఈ పద్యాన్ని ఒకసారి చదివి చూడండి. సో తనిసిరే వేల్పు లుదది రత్నముల చేత వెరచిరే ఘోర కాకోల విషము చేత విడిచిరే యత్నమమృతంబు ఒడము ధనక నిశ్చితార్థంబు వదలరు నిపుణమతులు. సో దీన్ని ఇక్కడ ఎప్పుడైనా కూడా ఒక పద్యం ఇచ్చినట్టయితే దాని కింద ఫస్ట్ క్వశ్చన్లను చూడండి. దాని కింద ఇచ్చినటువంటి కొన్ని క్వశ్చన్లను చూసి తర్వాత మళ్ళొకసారి ఆ పద్యాన్ని చూసుకొని దానిలో ఉన్నటువంటి అర్థాన్ని క్రింది క్వశ్చన్ల ఆధారంగా వాటిని ఆన్సర్ చేయడానికి చూస్తే మనకు ఈజీగా చేయడానికి అవుతుంది. ఇది గద్యం బా గద్యం ఇచ్చి దాని మీద క్వశ్చన్లు అడిగిన, పారాగ్రాఫ్ క్వశ్చన్లు అడిగినా కూడా ఇది ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ తీసుకుంటే థర్టీ వన్ క్వశ్చన్, దేవతలు సముద్రాన్ని మదించిన కారణం అంటుండే ఇక్కడ. దేవతలు సముద్రాన్ని మదించిన, సో ఆన్సర్లో రత్నాల కోసం, విషం కోసం, బంగారం కోసం, అమృతం కోసం దేవతలు సముద్రాన్ని మదించిన కారణం అంటుండే ఇక్కడ చూడండి. క్వశ్చన్ నెంబర్ వన్కి four is the right answer. అమృతం కోసం దేవతలు సముద్రాన్ని మదించారు, ఇక్కడ చూడండి. నెక్స్ట్ క్వశ్చన్, దీని నుంచే నిపుణమతుల లక్షణం. నిపుణమతుల లక్షణం ఒకటి విషము చేత వెరయుట, రెండు రత్నముల కోసం వెతుకుతారు, మూడు చేపట్టిన పనిని పూర్తయ్యేదాకా వదలరు, నాలుగు బంగారం కోసం వెతుకుతారు. ఆన్సర్ కామెంట్ చేయండి. Sorry, so the thirty two యొక్క ఆన్సర్ త్రీ, చేపట్టిన పూ పనిని పూర్తయ్యేదాకా వదలరు. నిపుణమంతుల యొక్క లక్షణం అనేది ఏదైనా పనిని చేపడితే పూర్తయ్యేదాకా వదలరు.
థర్టీ త్రీ తీసుకుంటే ఇక్కడ ఒక గద్యం ఇవ్వడం జరిగింది. అంటే ఒక పద్యం ఇచ్చి దాని కింద క్వశ్చన్ రెండు క్వశ్చన్లు అడిగారు. సో ఒక గద్య భాగాన్ని ఇచ్చి దీనికి ప్రశ్నలకు జవాబులు గుర్తించండి అంటుండే. ఇక్కడ గద్యం తీసుకున్నట్టయితే ఆంధ్రుల ప్రస్తావన మొట్టమొదట ఋగ్వేదమునందలి ఐతరేయ బ్రాహ్మమునందు జాతివాచకంగా ఉపయోగించబడింది. రామాయణంలో శ్రీరాముడు అరణ్యవాస సమయంలో ఆంధ్ర ప్రాంతంలో కొంతకాలం నివాసం ఉన్నాడని పౌరాణికుల అభిప్రాయం. మహాభాగవతంలో శ్రీకృష్ణుని చంపడానికి కంసుడు చాణూర ముష్టికులనే మల్లయోధులను వినియోగించినట్టు తెలుస్తుంది. వ్యాస ప్రణీతమైన మత్స్యపురాణంలో ఆంధ్ర ప్రాంతాన్ని దిగ్వాచిగా ప్రస్తావించారు అంటుండే ఇక్కడ. సో ఆంధ్ర ప్రస్తావన గురించి ఋగ్వేదంలో మరియు రామాయణంలో మహాభాగవతంలో సో ఎలా ప్రస్తావించారు అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీని కింద క్వశ్చన్ చూద్దాం. థర్టీ త్రీ క్వశ్చన్ తీసుకున్నట్లయితే ఆంధ్రుల ప్రస్తావన మొదట కనిపించే గ్రంథం ఒకటి ఐతరేయ బ్రాహ్మణం, రెండు సామవేదము, మూడు యజుర్వేదము, నాలుగు అథర్వణ వేదము. థర్టీ త్రీ క్వశ్చన్ చూడండి. థర్టీ త్రీ క్వశ్చన్ యొక్క ఆన్సర్ ఒకటి ఐతరేయ బ్రాహ్మణం అంటుంది. ఇక్కడ పైన ఉన్నది ఐతరేయ బ్రాహ్మణం లోపట ఋగ్వేదమునందుల ఐతరేయ బ్రాహ్మణం జాతివాచకంగా ఉపయోగించబడింది. ప్రస్తావన మొదట ఐతరేయ బ్రాహ్మణంలో వచ్చింది. నెక్స్ట్ పై ప్యారా ఆధారంగా మల్ల యోధులు, పై ప్యారా బేస్ చేసుకుంటే మల్ల యోధులు ఎవరు? చాణూర ముష్టికులు, కంస శ్రీకృష్ణులు, మల్ల ముష్టికులు, ముష్టక మల్లులు. సో ఆన్సర్ కామెంట్ చేయండి. సో ఇది ఈజీగానే ఉంది. ఫస్ట్ క్వశ్చన్ చాణూర ముష్టికులు, చాణూర ముష్టికులు. క్వశ్చన్ నెంబర్ థర్టీ ఫైవ్ తీసుకుంటే ఇప్పుడు పద్య భాగం నుంచి పద్యం ఒకటి ఇచ్చి రెండు క్వశ్చన్లు, గద్యం ఒకటి ఇచ్చి రెండు క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది, నాలుగు క్వశ్చన్లు. సో ఇది ఈజీగా చేసేటువంటి అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్త చూస్తే క్వశ్చన్లు ఫస్ట్ చూసి దాని నుంచి చూసుకుంటే మనకు ఈజీగా గ్రాస్ప్ చేయడానికి, మరి ఎక్కడుందో వెతకడానికి ఈజీ అవుతుంది ఆన్సరు. సో ఇవి నాలుగు మార్కులు ఈజీగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది మనకు. తర్వాత థర్టీ ఫైవ్ క్వశ్చన్ తీసుకుంటే నెక్స్ట్ మహాభారతంలో తిక్కన తెనిగించిన పర్వాలు. మహాభారతంలో తిక్కన తెనిగించిన పర్వాలు ఆది సభా పర్వాలు, ఆది పర్వం నుంచి అరణ్య పర్వశేషం వరకు, ఆది అరణ్య పర్వశేషాలు. నాలుగు విరాట పర్వం నుంచి స్వర్గారోహణ పర్వం వరకు. So the answer is four. Virata పర్వం నుంచి మొదలుకుంటే స్వర్గారోహణ పర్వం వరకు తిక్కన గారు తెనిగీకరించారు మహాభారతాన్ని. క్వశ్చన్ నెంబర్ థర్టీ సిక్స్ తీసుకుంటే స్నేహబంధం కథలో ఉన్న ప్రాణి దాని పేరు. స్నేహబంధం అనేటువంటి కథ లోపట ఒక ప్రాణి ఉంది, దాని యొక్క పేరేమిటి అంటుండు. పావురము మందరుడు, ఏనుగు హిరణ్యకుడు, కాకి లఘుపతనకుడు, నక్క చూడాకర్ణుడు. సో ఆన్సర్ కామెంట్ చేయండి.
So answer is three. Answer is three. కాకి లఘు పతనకుడు అంటారు. ఇక్కడ స్నేహబంధం కథలో ఉన్న ప్రాణి కాకి, దాని పేరు లఘు పతనకుడు. క్వశ్చన్ నెంబర్ థర్టీ సెవెన్ తీసుకుంటే పదాల మధ్య అర్ధ సంబంధాన్ని ఏర్పరచడానికి ఉపయోగించేటువంటి అక్షరాలు లేదా పదాలు. పదాల మధ్య పదాల మధ్య అర్ధ సంబంధాన్ని ఏర్పరచడానికి ఉపయోగించే అక్షరాలు కానీ లేదా పదాలు కానీ ఏంటి అంటుండు. ఒకటి భాషా భాగాలు, కాలాలు, విభక్తి ప్రత్యయాలు, నాలుగు సందులు, సమాసాలు. సో ఆన్సర్ is విభక్తి ప్రత్యయాలు. విభక్తి ప్రత్యయాలు ఆన్సర్. సో మనం సైకాలజీకి సంబంధించినటువంటి దాని మీద ఇంతవరకు చేసినాం. కొత్తగా మరి అభ్యర్థులు ఎవరైతే మిత్రులు అడుగుతున్నారో వారి కోసము కొన్ని టాపిక్లు అట్లీస్ట్ ఆ ప్రీవియస్ బిట్లు, ప్రీవియస్ క్వశ్చన్స్ని చేస్తే వాళ్ళకి ఎలా ఉంటుంది ఐడియా అనేది రావడానికి కొరకు చేస్తున్నాం కనుక. సో ఇది మీకు నచ్చినట్లయితే మరి తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలు కావాలంటే మీరు కామెంట్ చేస్తే కంటిన్యూ చేద్దాం. సో మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. క్వశ్చన్ నెంబర్ థర్టీ ఎయిట్ తీసుకుంటే ఈ ఉ రు అనేటువంటి అక్షరాలకు అసవర్ణాలు పరమైతే క్రమంగా వాటికి బదులుగా వచ్చే అక్షరాలు. ఈ ఉ రు అనే అక్షరాలకు అసవర్ణాలు పరమైతే అంటుంది ఇక్కడ. అసవర్ణాలు పరమైతే క్రమంగా వాటికి బదులా వాటికి బదులుగా వచ్చేటువంటి అక్షరాలు. ఒకటి ఈ ఉ రు, ఏ ఓ ఆర్, ఏ ఓ రా, య వ రా. సో ఆన్సర్ కామెంట్ చేయండి. Question number thirty eight fourth is the right answer. య వ రా. ఈ ఊరు అనే అక్షరాలకు అసవర్ణాలు పరమైతే క్రమంగా వాటికి బదులుగా య వ రా వస్తాయి. Thirty eight four answer. Thirty nine తీసుకుంటే శ్రీ శివభారతములో శ్రీ శివభారతములో హరిహర బ్రహ్మలను బురిటి బిడ్డల చేసి హరిహర బ్రహ్మలను బురిటి బిడ్డల చేసి జోల పాడినదెవరు? శ్రీ శివభారతం లోపట హరిహర బ్రహ్మలను బురిటి బిడ్డల చేసి అనేటువంటి ఒక జోలపాట పాడింది ఎవరు? Savitri, Arundhati, Sumathi, Anasuya. So answer is Anasuya. Question number forty తీసుకుంటే కవి సార్మ కవి సార్వభౌమ బిరుదాంకితులు ఎవరు? కవి సార్వభౌమ నన్నయ్య, శ్రీనాథుడు, తిక్కన, ఎర్రన.
So answer is two, Srinathudu, Srinatha Kavi Sarvabhauma. Question number forty one, కరం పదానికి నానార్థాలు. కరం అనేటువంటి పదానికి నానార్థాలు. ఒకటి చేయి కేలు, రెండు కీలు కేలు, మూడు చేయి తొండము, నాలుగు ఏనుగు కేలు. సో ఆన్సర్ కామెంట్ చేయండి. సో ఆన్సర్ is three, చేయి తొండము అనే అర్థం అంటే వస్తుంది కరం అంటే కరం. సో ఫార్టీ టూ తీసుకుంటే గుడిసెలు కాలిపోతున్నాయి రచయిత ఎవరు? దీనికి గుడిసెలు కాలిపోతున్నాయి అనే దానికి రచయిత ఎవరు? బోయి భీమన్న, పరవస్తు చిన్నయసూరి, విద్వాన్ విశ్వం, అయ్యలరాజు రామభద్రుడు. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ టూకి మరి ఆన్సర్ is one, Boyi Bhimanna, గుడిసెలు కాలిపోతున్నాయి యొక్క రచయిత. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ త్రీ, కార్ముకం వ్యుత్పత్తి. కార్ముకం యొక్క కార్ముకం యొక్క వ్యుత్పత్తి కర్మకారునిచే తయారు చేయబడినది, వృక్షాదులచే తయారు చేయబడినది, కార్మికునిచే తయారు చేయబడినది, దారువుచే తయారు చేయబడినది. Answer your comment. So comment చేయండి మీ ఆన్సర్ని. Comment your answer. So first one is right answer, కర్మకారునిచే తయారు చేయబడినది అని దీని యొక్క వ్యుత్పత్తి. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ ఫోర్ తీసుకుంటే గజల్ యొక్క ప్రత్యేక లక్షణం. గజల్ యొక్క ప్రత్యేక లక్షణం ఒకటి కవినామ ముద్ర ఉండడం, రెండు ప్రతి చరణం చివర అంత్యప్రాస లేకపోవడం, మూడు ఒకే విషయాన్ని చెప్పాలన్న నిర్బంధం ఉండడం, నాలుగు ప్రేమ, ఆత్మీయత, ఆనందం, ఆవేదన కనిపించకపోవడం. సో ఆన్సర్ చూడండి, ఫార్టీ ఫోర్ ఆన్సర్ వన్, కవినామముద్ర ఉండడం ఇక్కడ గజల్ యొక్క ప్రత్యేక లక్షణం. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ ఫైవ్ తీసుకుంటే ఎన్నో సైన్సు మరియు తాత్విక వ్యాసాలు రాసిన కొడవగంటి కుటుంబరావు ప్రఖ్యాత నవల. సైన్సు మరియు తాత్విక సంబంధ సంబంధించినటువంటి వ్యాసాలు రాయడం జరిగింది కొడవంటి కొడవగంటి కుటుంబరావు. ఈయన యొక్క ప్రఖ్యాత నవల ఏంటిది? సో సైన్సు మరియు తాత్విక వ్యాసాలు రాసినటువంటి కొడవగంటి కుటుంబరావు యొక్క ప్రఖ్యాత నవల ఒకటి అద్దె కొంప, షావుకారు సుబ్బయ్య, తిమిరంతో సమరం, చదువు.
So the answer is forty five four. చదువు. చదువు అనేటువంటి ప్రఖ్యాత నవల ఈ కొడవగంటి కుటుంబరావు గారు రాయడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ సిక్స్ తీసుకుంటే కర్తరి వాక్యానికి సంబంధించిన సత్యాన్ని గుర్తించండి. కర్తరి వాక్యం దీనికి సంబంధించిన సత్యాన్ని గుర్తించండి. క్రింద మరి ఒకటి, కర్త ప్రక్కన తృతీయ విభక్తి ఉంటుంది. రెండు, క్రియ పక్కన బడు చేరుతుంది. మూడు, క్రియ కర్మ ప్రధానంగా ఉంటుంది. నాలుగు, కర్మ పక్కన ద్వితీయ విభక్తి ప్రత్యయం చేరి ఉంటుంది. సో ఆన్సర్ is four, కర్తరి వాక్యానికి కర్మ పక్కన ద్వితీయ విభక్తి ప్రత్యయం చేరి ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ సెవెన్, మంచు పర్యాయ పదాలు గుర్తించండి. మంచుకు సంబంధించినటువంటి పర్యాయ పదాలు హిమం తుహినం. రెండు, హిమం జలం. మూడు, నీరు జలం. నాలుగు, పానీయం జలం. సో నలభై ఏడవది ఆన్సర్ వన్, హిమం తుహినం. హిమం తుహినం. So question number forty eight తీసుకుంటే నేనొక్కడినే అదృష్టవంతుడిని అని అన్నాడు జంఘాల శాస్త్రి. ఈ వాక్యానికి సరైన పరోక్ష కథనం. నేనొక్కడినే అదృష్టవంతుణ్ణి అని అన్నాడు ఎవరు? జంఘాల శాస్త్రి. ఈ వాక్యానికి సరైనటువంటి పరోక్ష కథనం, ఇది ప్రత్యక్ష కథనంలో ఉంది. సో పరోక్ష కథనం కావాలి. ఒకటి, తానొక్కడినే అదృష్టవంతుడు అన్నాడు జంఘాల శాస్త్రి. తనకొక్కడే అదృష్టవంతుడి అదృ తను తనకొక్కడే అదృష్టవంతుడినా అని అన్నాడు జంఘాల శాస్త్రి. తానొక్కడనే అదృష్టవంతుడినని అన్నాడు జంఘాల శాస్త్రి. మీరొక్కరే అదృష్టవంతులని అన్నాడు జంఘాల శాస్త్రి. సో ఇక్కడ మరి పరోక్ష కథనం రాయండి. So third one is the right answer. తానొక్కనే అదృష్టవంతుడని అన్నాడు జంఘాల శాస్త్రి. నెక్స్ట్, సో గురువు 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 ఏ గణమో గుర్తించండి. ఇది మూడు గురువులు వస్తే ఏ గణమో గుర్తించండి అంటుండేది. మగనం, తగనం, నగనం, రగనం.
సో నలభై తొమ్మిది ఆన్సర్ ఒకటి, ఇది మగనం. మూడు గురువులు వస్తే మగనం. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ తీసుకుంటే వాక్యాలకు బింబ ప్రతిబింబత్వం ఉన్నట్లయితే, వాక్యాలకు బింబ ప్రతిబింబత్వం ఉన్నట్లయితే వాటి అది స్వభావోక్తి అలంకారం, దృష్టాంతాలంకారం, అర్ధాంతర న్యాసాలంకారం, ప్రతీపాలంకారం. సో ఆన్సర్ కామెంట్ చేయండి. సో దృష్టాంతాలంకారం ఇది ఆన్సర్ ఇది దృష్టాంతాలంకారం. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ వన్ తీసుకుంటే ఈ క్రింది వాటిలో సరైన సామర్థ్యార్థక వాక్యం. ఈ క్రింది వాటిలో సరైన సామర్థ్యార్థక వాక్యం. సో సామర్థ్యార్థక వాక్యం. గోపాల్ చెట్టు ఎక్కుతున్నాడు, గోపాల్ చెట్టు ఎక్కగలడు, గోపాల్ చెట్టు ఎక్కగలడా, గోపాల్ చెట్టు ఎక్కుతాడు. సో ఆన్సర్ కామెంట్ చేయండి. ఎక్కెన్కి ఇంగ్లీష్లో కెన్కి సంబంధించినటువంటి question. So answer is two, Gopal చెట్టు ఎక్కగలడు, గోపాల్ కెన్ అన్నట్టు ఇక్కడ. సో క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ two తీసుకుంటే అరమరికలు లేకుండా కలిసి ఉండటం అనే అర్థం వచ్చే జాతీయం. అరమరికలు లేకుండా కలిసి ఉండటం మనం అర్థం అర్థం వచ్చేటువంటి జాతీయం, ఇది ఒక జాతీయం. అరమరికలు లేకుండా కలిసి ఉండడం అంటుంది. అరమరికలు లేకుండా కలిసి ఉండడం అంటే ఏంటి? కలగా పులగం, కంటికి కాపలా, తలను నలక, తలదాల్చు. So the answer is three, తలలో నాలుక. యాభై రెండవది తలలో నాలుకలాగా. తలలో నాలుకలాగా అంటే ఎటువంటి అరమరికలు లేకుండా కలిసిపోవడం, అందరికీ అందరితో పాటు కలిసి ఉండడం. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ త్రీ తీసుకుంటే ఏదైనా ఒక పుస్తకాన్ని చదివి అందులోని విషయాల్ని సంక్షిప్తంగా పరిచయం చేస్తూ గుణదోషాలు తెలియజేసేటువంటి ప్రక్రియ. ఏదైనా ఒక పుస్తకాన్ని చదివి అందులోని విషయాల్ని సంక్షిప్తంగా పరిచయం చేస్తూ గుణదోషాల్ని తెలియజేసే ప్రక్రియ. ఒక పుస్తకం చదవడం జరిగింది, అందులోపట ఏముంది ఆ విషయాల మీద, ఆ విషయాల గురించి సంక్షిప్తంగా కొద్ది పరిచయం చేస్తూ దానిలో ఉన్నటువంటి గుణదోషాల్ని తెలిపే ప్రక్రియ, రివ్యూ చేయడం అన్నట్టు. సో బుక్ రివ్యూ ఇది. సో యాభై మూడవది ఒకటి పుస్తక పరిచయం ఇది.
Question number fifty four తీసుకుంటే నిత్యం భగవంతుని ధ్యానించాలి. ఇక్కడ నిత్యం అనే పదానికి వికృతి, నిత్యం దానికి వికృతి. ఒకటి నిత్యము, నిత్యం, నిశ్చయం, నిశ్చలు. సో ఇక్కడ వాళ్ళు ఇచ్చిన కీ ప్రకారం రెండు మరియు నాలుగు రెండు కరెక్ట్ అని ఇచ్చింది ఇక్కడ నిత్యం, నిశ్చలు. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ ఇక్కడ చూడండి. సో ముప్పై ఒకటి నుంచి మరి యాభై నాలుగు వరకు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి పాఠాలపైన మరియు గ్రామరు, నానార్థాలు, అర్థాలు వీటన్నిటి మీద వేయడం జరిగింది. సో ఇప్పుడు మరి మెథడాలజీకి సంబంధించినటువంటి ఒక ఆరు యాభై ఐదు నుంచి అంటే యాభై ఐదు నుంచి అరవై వరకు ఆరు క్వశ్చన్లు మెథడాలజీ వస్తున్నాయి. కంటెంట్ ఇరవై నాలుగు క్వశ్చన్లు వస్తున్నాయి. ఇంగ్లీష్లో అంతే. సో ఇక్కడ చూడండి కంటెంట్ సారీ మెథడాలజీకి సంబంధించి భాష వివిధ భాషణ అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థ. భాష వివిధ భాషణ అలవాట్లతో కూడినటువంటి ఒక సంక్లిష్ట వ్యవస్థ అని అభిప్రాయపడింది ఎవరు? ఇది ఒక నిర్వచనం. Hackett, Bloom, Skinner, Pavlov. So యాభై ఐదు ఆన్సర్ ఒకటవది Hackett. Question number fifty six, ఒక వక్త మాటలను వింటున్నప్పుడు ఏ అంశాలను గ్రహించాలి? ఒక వక్త యొక్క మాటలను వింటున్నప్పుడు ఏ అంశాలను గ్రహించాలి, ఏ అంశాలను గ్రహించకూడదనే విషయాన్ని గుర్తించేటువంటి శ్రవణ శక్తి. ఒక వక్త మాట్లాడుతుండు, ఆ వక్త మాటలు మనం వింటున్నప్పుడు ఏ అంశాలను గ్రహించాలి, ఏ అంశాలను గ్రహించకూడదు అనేటువంటి గుర్తించేటువంటి శ్రవణ శక్తి ఏమంటారు? వక్తృభేద గ్రాహక శ్రవణం, విస్తార భేదక గ్రాహక శ్రవణం, సూక్ష్మ భేద గ్రాహక శ్రవణం, స్థూల భేద గ్రాహక శ్రవణం. సో యాభై ఆరు the right answer three, సూక్ష్మ భేద గ్రాహక శ్రవణం అంటారు దీన్ని. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ సెవెన్, జాతీయ విద్యా ప్రణాళికా చట్టం రెండు వేల ఐదుకు ఆధారమైన నివేదిక ఏది? సో జాతీయ విద్యా ప్రణాళిక టూ థౌజండ్ ఫైవ్కి ఆధారమైనటువంటి రిపోర్ట్ ఏంటి? జనార్దన్ రెడ్డి కమిటీ నివేదిక, కొఠారి విద్యా విషయక నివేదిక, భాషా బోధన పరిధిపత్రం, భారం లేని విద్యా నివేదిక. యాభై ఏడు ఆన్సర్ ఫోర్, భారం లేని విద్య నివేదిక ఇవ్వడం జరిగింది. So fifty eight.
భాషా జ్ఞానాభివృద్ధితో పాటు భాషాధికారాన్ని కూడా విద్యార్థుల్లో పెంపొందించాలన్న ప్రధాన ఉద్దేశం గల బోధన. సో భాషా జ్ఞానాభివృద్ధితో పాటు భాషాధికారాన్ని కూడా విద్యార్థుల్లో పెంపొందించాలన్నటువంటి ప్రధాన ఉద్దేశం గల బోధన. ఎటువంటి బోధన? ఒకటి కవితా బోధన, రెండు కథా బోధన, మూడు వ్యాకరణ బోధన, నాలుగు గద్య బోధన. సో ఇక్కడ యాభై ఎనిమిదవది ఫోర్త్ ఆన్సర్ is fourth గద్య బోధన. గద్య బోధన ద్వారా దీని యొక్క గద్య బోధన యొక్క ఉద్దేశం ఏంటంటే భాషా జ్ఞానాభివృద్ధితో పాటు భాషాధికారాన్ని కూడా విద్యార్థులు పెంపొందించవచ్చు. సో ఫిఫ్టీ నైన్, గల్ల నుడికట్టునకే మరో పేరు. గల్ల నుడికట్టునకే, గల్ల నుడికట్టు దానికి మరో పేరు. పదబంధ ప్రహేళిక, పొడుపు కట్టు, లోకోక్తి బంధము, మానస చిత్రము. సో యాభై తొమ్మిదవది ఆన్సర్ is one, పదబంధ ప్రహేళిక అంటారు దీన్ని, గల్ల నుడికట్టుడాన్ని. క్వశ్చన్ నెంబర్ సిక్స్టీ తీసుకుంటే భాషాభ్యసన ప్రక్రియలో భాగంగా నిర్వచించే మూల్యాంకనం. భాషా అభ్యసన ప్రక్రియలో భాగంగా నిర్వహించేటువంటి మూల్యాంకనం ఏంటి? ఒకటి దోష సవరణ మూల్యాంకనం, దోష సవరణ మూల్యాంకనం, ఉపలబ్ధి మూల్యాంకనం, రూపణ మూల్యాంకనం, బహిర మూల్యాంకనం. సో ఆన్సర్ కామెంట్ చేయండి. సో ఆన్సర్ is three, రూపణ మూల్యాంకనము. సో భాషాభ్యసన ప్రక్రియ లోపల భాగంగా నిర్వహించేటువంటి మూల్యాంకనము రూపణ మూల్యాంకనం అంటారు. సో ఇప్పటికీ ముప్పై క్వశ్చన్లు తెలుగులో పూర్తయినవి. వీటి ఆధారంగా మనం ఒక అంచనాకు రావచ్చు, క్వశ్చన్ పేపర్ ఎలా ఉంది, ఎలా అడుగుతుండ అనేది. సో అర్థాలు, నానార్థాలు, వ్యుత్పత్త్యర్థాలు, జాతీయాలు, సామెతలు, సందులు, అలంకారాలు మరియు గద్యము, పద్యము మరియు వ్యాకరణము, వీటన్నిటిపైన ప్రశ్నలు అడగడం జరిగింది. సో తెలుగులో మనం గ్రామర్కి సంబంధించినటువంటి కొన్ని సందులు, కొన్ని అలంకారాలు ఇప్పుడు చెప్పిన వాటిని మీరు కనుక ప్రత్యేకంగా తీసుకొని ప్రిపేర్ అవుతే ఇక్కడ మార్కులు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ సైకాలజీ కంటే కూడా ఇక్కడ ఉన్నటువంటి సిలబస్ పరిమితి దృష్ట్యా ప్లస్ మన లాంగ్వేజ్ కనుక ఇక్కడ ఎక్కువ మార్కులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. సో మరి తెలుగుకు సంబంధించినటువంటి పాత previousbits సంబంధించిన ప్రాక్టీస్ బిట్లు చేయాలి, మీకు నచ్చినట్లయితే చేయాలి, కంటిన్యూ చేయాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చితే మరిన్ని దీనిపై వీడియోలు చేయడం జరుగుతుంది. So thank you very much.